అయితే అటువంటి నాశనకరమైన పరిస్థితుల మధ్య దేవుడు నోవాహును జ్ఞాపకం చేసుకున్నాడు. అందులో ఉన్నటువంటి ప్రియులారా జంతువులను పశువులు జ్ఞాపకం చేసుకున్నాడు. ప్రియులారా, ప్రభు రాకడ దినాల్లో కూడా ఈ భూమి మీద ఎంతో నాశనం ఉంటుంది. కానీ ఆ నాశనములో నా ప్రభు జ్ఞాపకాలలో నువ్వు ఉండాలని నా ప్రార్థన. నా దేవుడి యొక్క హృదయ వాంఛ ఏంటంటే, మీరు ఆయన ఆ రోజు మీరు ఆయన జ్ఞాపకాలలో మీరున్నట్లయితే ఆ రోజు ఉన్నటువంటి ప్రతి నాశనము నుంచి నువ్వు నేను తప్పించబడతామట. ప్రియులారా, ఒక్కసారి మత్తయి రాసినటువంటి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం ప్రియులారా మనం పరిశీలించి చూసినట్లయితే దేవుని యొక్క వాక్యం ఇక్కడ మనకు సెలవిస్తుంది. మీరు చూడండి ప్రియులారా, అప్పుడు మనుష్య కుమారుని సూచన ఆకాశమందు కనపడును. అప్పుడు మనుష్య కుమారుడు ప్రభావముతోను మహామహిమతోను ఆకాశ మేఘారూఢుడై వచ్చుట చూచి భూమి మీదనున్న సకల గోత్రముల వారు రొమ్ము కొట్టుకొందురు. మరియు ఆయన గొప్ప బూరతో తన దూతలను పంపును. వారు ఆకాశం యొక్క ఆ చివర నుండి ఈ చివర వరకు నలు దిక్కుల నుండి ఆయన ఏర్పరచుకొనిన వారిని పోగు చేసుకుంటాడట. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుడికి స్తోత్రం చెల్లిద్దాం. విడవని ఎడబాయని దేవుడు, నిన్నెప్పుడు మరిచిపోజాలను అని వాగ్దానం చేసిన దేవుడు ఆయన. నా అరచేతుల్లో నిన్ను చెక్కుకున్నాను అని ప్రియులారా ప్రకటించిన దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీకు అందం ఎక్కువై, డబ్బు ఎక్కువై, ఆరోగ్యం ఎక్కువై నువ్వు నన్ను మర్చిపోతున్నావేమో, కానీ నెవర్, I don't forget, నిన్నెప్పుడు నేను మర్చిపోజాలను, మర్చిపోజాలను. ఆ రోజు నువ్వు సజీవంగా ఉంటావో లేకపోతే చనిపోయి పాతిపట్టబడి ఉంటావో. నీ కొరకు ప్రియులారా, దరిద్రుడైన లాజరు చనిపోయినప్పుడు ప్రియులారా ఆయన పరలోకం నుంచి దూతను పంపి ప్రియులారా ఆయన్ని సమకూర్చుకున్నట్లుగానే ప్రియులారా నిన్ను నన్ను సమకూర్చుకోవటానికి ఆయన తగిన ఏర్పాట్లన్నీ కూడా చేశాడు. ఆయన తగిన ఏర్పాట్లన్నీ కూడా చేశాడు. ఆ దినం సమీపించినప్పుడు, ఆ దినం ఆ దినంలోనికి మనం వెళ్ళినప్పుడు ప్రియులారా, వాగ్దానం చేసిన దేవుడు తప్పకుండా నీ భక్తిని, నీ విశ్వాసాన్ని, నీ పరిశుద్ధతను, నీ నిరీక్షణను, నీ ప్రార్థనను, ప్రభు నిమిత్తమైన నువ్వు పొందిన అవమానాలు, శ్రమలు, ఇరుకులు, ఇబ్బందులు అన్నిటినీ జ్ఞాపకం చేసుకున్న దేవుడు ఆయన. మరిచిపోనన్నాడు ఆయన. సదాకాలం నీతో కూడా నేనుంటానని వాగ్దానం చేసిన దేవుడు ప్రియులారా. ఈ సంఘం ఎదుట ఎన్నో సవాళ్ళు ఈ ప్రపంచంలో.
ఇన్ని సవాళ్లను ఈ సంఘం అధిగమిస్తుంది, అధిగమించి ముందుకు వెళ్తుంది అంటే ప్రియులారా, ఎవరిని బట్టో తెలుసా? ఆ మహిమ కలిగిన దేవుడు మహిమ కలిగిన రాకడలో ఈ శ్రమలకు అవమానాలన్నిటికీ ప్రతిఫలాన్ని ఇస్తాడు. అడవి ఉల్లసించినట్లుగా, అది కస్తూరి పుష్పము పూసినట్లుగా ప్రియులారా, ఒక దినం నా జీవితంలో కూడా గొప్ప ఆనందం ఉంటుంది, గొప్ప సంతోషం ఉంటుంది, గొప్ప విడుదలను నేను చూస్తాను. నా ప్రభువుని సజీవంగా ప్రియులారా, ఆ మహిమ కలిగిన దేవుని నేను దర్శించుకుంటానని ఒక నిరీక్షణతో ఈ సంఘం ప్రియులారా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాలుగా ఈ లోకంతో పోరాడుతూ తన భక్తిని, తన విశ్వాసాన్ని, తన పరిశుద్ధతని కాపాడుకుంటుంది ప్రియులారా. నీ ఎదుట ఎవ్వడు నిలవనేరడు అన్న ఆ వాగ్దానాన్ని ప్రియులారా ఈ సంఘం నమ్మింది, విశ్వసించింది. అందుకే ఈరోజు ఈ భూమి అందంతటా దేవుని సంఘాలు కనపడతా ఉన్నాయి. భూమి అందంతటా ఈ సువార్త ప్రకటించబడతా ఉంది ప్రియులారా. దేవునికి స్తోత్రం కలుగును గాక.